నెట్‌ఫ్లిక్స్ తన కొత్త గ్లోబల్ టాప్ పది జాబితాను విడుదల చేసింది. ఈ జాబితాలో అత్యధిక వీక్షణలు సాధించిన సినిమాలు, సిరీస్లు ఉన్నాయి. ప్రపంచవ్యాప్తంగా ఏ సినిమాలు, సిరీస్లు ట్రెండ్ అవుతున్నాయో తెలుసుకుందాం. నెట్‌ఫ్లిక్స్ ఓటీటీ తన కొత్త గ్లోబల్ టాప్ పది జాబితాను విడుదల చేసింది. నెట్‌ఫ్లిక్స్ టుడమ్ ప్రకారం సినిమాలు, ఇంగ్లీష్ భాషా సిరీస్లు, అంతర్జాతీయ షోలు ఈ లిస్టులో ఉన్నాయి. ఈ జాబితాలో పెద్ద పేరున్న సీక్వెల్స్, బజ్ డ్రామాలు, ఫ్రెష్ ప్రీమియర్స్ అన్నీ మిక్స్ అయి ఉన్నాయి. వీక్లీ ర్యాంకింగ్ హాలీవుడ్ స్టేపుల్స్తో పోటీ పడే నాన్ ఇంగ్లిష్ హిట్స్ కూడా ఈ జాబితాలో హైలైట్ అవుతున్నాయి. మరి ప్రస్తుతం ప్రపంచంలో అంటే గ్లోబల్గా ట్రెండ్ అవుతున్న టాప్ పది నెట్‌ఫ్లిక్స్ ఓటీటీ సినిమాలు, వెబ్ సిరీసులు ఏంటో ఇక్కడ తెలుసుకుందాం. ఒకటి. కేపాప్ డెమన్ హంటర్స్ ఈ చిత్రం ప్రపంచవ్యాప్తంగా ఇరవై ఆరు మిలియన్ వ్యూస్ సాధించింది. రెండు. నైట్ ఆల్వేస్ కమ్స్ పదకొండు. మూడు మిలియన్ వ్యూస్తో టెన్షన్ థ్రిల్లర్గా వెనెస్సా కిర్బీ నటించిన ఈ సినిమా గ్లోబల్ లిస్ట్లో టాప్లో దూసుకుపోతోంది. మూడు. My Oxford year పదకొండు మిలియన్ల మంది వీక్షకులను కట్టిపడేసిన రొమాంటిక్ డ్రామా ఇది. నాలుగు. హ్యాపీ గిల్మోర్ రెండు ఆడమ్ సాండ్లర్ నటించిన కామెడీ సీక్వెల్ ఈ వారం ఏడు మిలియన్ వ్యూస్ సాధించింది. ఐదు. హోమ్ యానిమేటెడ్ సినిమా ఆరు, ఐదు మిలియన్ వ్యూస్ సాధించి హిట్ కొట్టింది. ఆరు. మెగామైండ్ ప్రపంచవ్యాప్తంగా ఐదు. నాలుగు మిలియన్ వ్యూస్తో దూసుకుపోతున్న మరో యానిమేటెడ్ ఫేవరెట్. ఏడు. ఎలెక్ట్రా సూపర్ హీరో చిత్రం ఐదు, ఒకటి మిలియన్ వ్యూస్ సాధించి టాప్ పదిలో నిలిచింది. ఎనిమిది. కాందహార్ గెరార్డ్ బట్లర్ నేతృత్వంలోని యాక్షన్ థ్రిల్లర్ ప్రపంచవ్యాప్తంగా నాలుగు, ఒకటి మిలియన్ వ్యూస్ సాధించింది. తొమ్మిది. ఫిక్స్డ్ యానిమేటెడ్ కామెడీ సినిమా రెండు, ఏడు మిలియన్ వ్యూస్ సాధించింది. పది. డెస్పికబుల్ మీ రెండు ఈ వారం రెండు, ఆరు మిలియన్ వ్యూస్తో ఇప్పటికీ ప్రేక్షకులను ఆకర్షిస్తోంది. ఒకటి. వెడ్నెస్డే సీజన్ రెండు నుండి ఇరవై తొమ్మిది, ఒకటి మిలియన్ వ్యూస్తో భారీ విజయాన్ని సాధించింది. రెండు. Fit for T V, the reality of the biggest loser ఈ రియాలిటీ సిరీస్ ఏడు, ఐదు మిలియన్ వ్యూస్తో మంచి ఓపెనింగ్ తెచ్చుకుంది. మూడు. వెడ్నెస్డే సీజన్ ఒకటి నుండి ఏడు, నాలుగు మిలియన్ల అభిమానులను కట్టిపడేస్తుంది. నాలుగు. అన్టేమ్డ్ సీజన్ ఒకటి ఫాంటసీ డ్రామా సిరీస్ ప్రపంచవ్యాప్తంగా నాలుగు, తొమ్మిది మిలియన్ వ్యూస్ సాధించింది. ఐదు.
The hunting wives సీజన్ ఒకటి నుండి మూడు మిలియన్ల వీక్షకులను కట్టిపడేసిన డార్క్ మిస్టరీ థ్రిల్లర్. ఆరు. సుల్లివాన్స్ క్రాసింగ్ సీజన్ మూడు కెనడియన్ డ్రామా సిరీస్ రెండు ఎనిమిది మిలియన్ వ్యూస్ సాధించింది. ఏడు. రా రెండువేల ఇరవై ఐదు ఆగస్టు పదకొండు రెండువేల ఇరవై ఐదు డబ్ల్యూడబ్ల్యూఈ యాక్షన్ షో ఈ వారం రెండు ఎనిమిది మిలియన్ వ్యూస్ సాధించింది. ఎనిమిది. Love is blind U K season రెండు రొమాంటిక్ డేటింగ్ రియాలిటీ షో రెండు ఆరు మిలియన్ వ్యూస్ సాధించింది. తొమ్మిది. Jim Jefferies two limb policy ఈ కమెడియన్ తన ప్రత్యేకతతో రెండు ఒకటి మిలియన్ వ్యూస్ సాధించాడు. పది. మిసెస్ రాచెల్ సీజన్ ఒకటి చిల్డ్రన్స్ సిరీస్ ప్రపంచవ్యాప్తంగా రెండు మిలియన్ వ్యూస్ సాధించింది. ఒకటి. ఇన్ the mud సీజన్ ఒకటి థ్రిల్లర్ డ్రామా ఐదు ఆరు మిలియన్ వ్యూస్తో అగ్రస్థానంలో ఉంది. రెండు. Beyond the bar limited series ప్రపంచవ్యాప్తంగా నాలుగు ఐదు మిలియన్ వ్యూస్ సాధించింది. మూడు. అన్స్పీకబుల్ సిన్స్ సీజన్ ఒకటి నుండి మూడు ఐదు మిలియన్ వ్యూస్ సాధించింది. నాలుగు. యంగ్ మిలియనీర్స్ సీజన్ ఒకటి నుండి మూడు ఐదు మిలియన్ల వీక్షకులతో రియాలిటీ ఫేవరెట్. ఐదు. సారే జహాన్ సే అచ్చా the silent guardians season ఒకటి భారతీయ థ్రిల్లర్ డ్రామా రెండు మూడు మిలియన్ల వ్యూస్ సాధించింది. ఆరు. డాన్ డి ఏ డాన్ సీజన్ రెండు యానిమేషన్గా ఎంట్రీ ఇచ్చిన ఈ షో రెండు రెండు మిలియన్ వ్యూస్ సాధించింది. ఏడు. స్క్విడ్ గేమ్ సీజన్ మూడు ఇప్పటికీ ఒకటి ఆరు మిలియన్ వ్యూస్తో trending లో ఉంది. ఎనిమిది. ఫైనల్ డ్రాఫ్ట్ సీజన్ ఒకటి డ్రామా సిరీస్ ఒకటి నాలుగు మిలియన్ వీక్షకులను సంపాదించింది. తొమ్మిది. ట్రిగ్గర్ లిమిటెడ్ సిరీస్ సస్పెన్స్ ఆధారిత సిరీస్ ఒకటి నాలుగు మిలియన్ వ్యూస్ సాధించింది. పది. సకమోటో డేస్ సీజన్ ఒకటి నుండి ఒకటి ఒకటి మిలియన్ వ్యూస్తో యానిమేషన్లో ఫేవరెట్గా నిలిచింది. ఒకటి. అత్యధికంగా వీక్షించబడిన Netflix series Squid Game season ఒకటి ఇది ఒకటి అరవై ఐదు బిలియన్ గంటలు వీక్షించబడింది. రెండు. నెట్ఫ్లిక్స్లో అత్యధిక మంది వీక్షించిన సినిమాగా రెండు వందల ముప్పై తొమ్మిది మిలియన్ వ్యూస్తో రెడ్ నోటీస్ రికార్డు సృష్టించింది. మూడు. ప్రస్తుతం నెట్ఫ్లిక్స్లో టాప్ సిరీస్గా ఈ వారం ఇరవై తొమ్మిది ఒకటి మిలియన్ వ్యూస్తో వెడ్నెస్డే సీజన్ రెండు నెంబర్ వన్గా నిలిచింది.
ఆల్ టైమ్ టాప్ పదిలో వెడ్నెస్డే సీజన్ ఒకటి, అడోలెసెన్స్, స్ట్రేంజర్ థింగ్స్ నాలుగు, Dahmer, Bridgerton, The Queen's Gambit, The Night Agent, Fool Me Once, Stranger Things మూడు సిరీస్లు ఉన్నాయి. నెట్‌ఫ్లిక్స్ టాప్ పది జాబితా వివిధ రకాల సినిమాలు, సిరీస్లను ప్రతిబింబిస్తుంది. ప్రేక్షకుల అభిరుచులకు అనుగుణంగా వినోదం అందించడంలో నెట్‌ఫ్లిక్స్ విజయం సాధించింది.